ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి యూతో ప్రారంభమైతే ఉమా, ఉమేష్, ఉపేందర్ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి నెల ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలిసి జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మొదటి అక్షరం యూ అయితే ఫలితాలు ప్రశ్నావిధానం చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మీకు ఒక రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో పది నుంచి పద్దెనిమిది వరకు రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. ప్రతి సంవత్సరానికి ఈ సంవత్సరం కూడా మన మహాకామేశ్వరపీఠంలో ఈ నవరాత్రోత్సవాలు జరుగుతాయి. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ప్రతిరోజు రాజశ్యామల హోమాలు జరుగుతాయి. రెండవ సూచన ఏమిటంటే, ఈ పా రాశి ఫలితాలు చెప్పిన తర్వాత కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహార ప్రక్రియలు చేయడం మాకు వీలు కావట్లేదు, చేయించడం అందుబాటులో ఉండట్లేదు, కనుక మా అందరి తరపున devaprasna కార్యాలయాన్ని చేసే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించాము. అతి త్వరలో మీకు అవన్నీ కూడా మీకు అందజేస్తాను. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. Four of wands, six of pentacles card తీస్తాను. టూ ఆఫ్ వ్యాండ్స్ మీ మెయిన్ కార్డు తీసుకుందాం. Five of pentacles. సమాజం పోకడ ఎలా ఉంటుందంటే, మా ఇంటికి వస్తే ఏం తెస్తాం, మీ ఇంటికి వస్తే ఏం పెడతాం అన్నట్టుగా ఉంటుంది. అంటే ఎంతసేపు బెనిఫిట్ వాళ్ళకి తప్ప మీకేం అక్కర్లేదు. ఈ రకంగా సమాజం ఆలోచిస్తూ ఉంటుంది. మీకు తెలుసు, కానీ మీరేం చేయలేరు. మీరు అందరిలో కలవలేరు. మీరు స్పెషల్గా మీ ఐడెంటిటీ మీరు చాటుకోవాలని కోరిక మీకు ఉండదు. అందువల్ల నలుగురితో కలిసిపోతూ ఉండండి. దేనికి లోటు ఉండదు, సంతోషకరంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో సహాయం దొరుకుతుంది, కొన్ని విషయాల్లో సహాయం చేయగలిగి చెయ్యరు. డెవలప్మెంట్ కోసం మీరు పడే ఆరాటం ఏదైతే ఉంటుందో అది స్తబ్దంగా ఉంటుంది. ఒకే పని కోసం మూడు నాలుగు సార్లు తిరగాల్సి వస్తుంది, తిరుగుతారు, సహనం ఉంటుంది, పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Six of swords, nine of swords, ten of wands, queen of wands, seven of wands. చిత్ర విచిత్రంగా ఉంటూ ఉంటుంది మీకు. అన్ని పనులు మీరే చేసుకోవాలి, పెద్దగా సహాయపడరు. పైగా మిగిలిన వాళ్ళందరూ కష్టపడిపోతున్నట్టుగా బిల్డప్ ఉండి కొంచెం ఈ పని చేసి పెట్టు, ఈ వీలైనప్పుడు అని చెప్పి మీ మీద తోసేస్తూ ఉంటారు. శారీరక శ్రమ పెరిగిపోతూ ఉంటుంది.
ఈ వర్క్లోడ్ తట్టుకోలేక మీరు రెస్ట్లెస్గా తయారవుతూ ఉంటారు. కొంచెం సహనంతో ఉండండి. మొదట ఏడెనిమిది రోజులు మీకు ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. తర్వాత నెమ్మది నెమ్మదిగా తగ్గుతుంది మీకు. మీకు ఇంచుమించు పద్నాలుగో తారీఖు తర్వాత రిలీఫ్ వస్తుంది మీకు. అప్పటిదాకా మాత్రం కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మీరు జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి. మనల్ని మాటలు అనేవాళ్ళు చాలామంది ఉంటారు. కొంతమంది డైరెక్ట్గా అంటారు, కొంతమంది ఇండైరెక్ట్గా అంటారు. మీ దగ్గర ఈ సమయంలో ఎలా ఉంటారంటే డైరెక్ట్గానే మాట్లాడతారు. అంటే మీరు కాఫీలో తీపి ఎక్కువ వేశారనుకోండి, మీరు చాలా తీయగా ఇచ్చారండి, మా ఇంట్లో చేతిగా ఇస్తారండి అంటే తీయగా ఎక్కువ తీపి ఇచ్చారని కొంచెం నవ్వుతో అండం అనమాట. అది కొంచెం హర్ట్ అయ్యేలాగా ఉంటుంది అనే మాట కూడా ఎదుటి వాళ్ళు. అందువల్ల పట్టించుకోవద్దు అనేవాళ్ళు అంటే వాళ్ళు సహజ లక్షణం అనడం, మనం టైం బాగాలేదు మనం పడడం అంతే, అలా అనుకుని వెళ్ళిపోవాలి తప్ప ప్రత్యేకంగా మీరు దేనికి కూడా స్ప అతిగా స్పందించద్దు. దేనికి కూడా మౌనమే ఆశ్రయించండి. మౌనంగా ఉంటే మంచిది. మీరు సంతానపరంగా కూడా కొన్ని చిన్న చిన్న ఊహించని చిక్కులు వచ్చే అవకాశం ఉంటుంది. అకస్మాత్తుగా బంధుమిత్రులు రావడం మూలంగా పిల్లలు చదువులు డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఇవన్నీ, వాళ్ళ ప్రిపరేషన్స్ ఇవన్నీ ఉంటాయి. ఎవరిని ఇంటికి వస్తే మనం రావద్దనలేము, వచ్చిన మనం పొమ్మనలేము. మా పిల్లలు చదువుకున్నారంటే వాళ్ళ ఇంట్లో పిల్లలు చదువుకున్నారంటే మీ ఇంటికి వస్తే మీ పిల్లలు చదువు పాడవుతుంది కదా. వాళ్ళ పని వాళ్ళకి ముఖ్యం తప్ప మీ పని పక్క వాళ్ళు ఏమైపోయినా జనంకి అవసరం లేదు. అలా ఉంటారు ఈ సమయంలో, ఈ సందర్భంలో మీకు. అందువల్ల మీరు మౌనంగా జాగ్రత్తగా ఎదుర్కోండి, పరిస్థితులు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తూ ఉండండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? Four of pentacles, busy busy బిజీగా ఉంటారు. మీరు భోజనం చేసే టైం కూడా మీకు ఉండదు. వర్క్లో ప్యాకప్ అయిపోయి ఉంటారు. ముఖ్యంగా వర్క్ సాఫ్ట్వేర్ జాబ్స్ ఏమైనా చేస్తున్నట్లయితే క్లయింట్ లొకేషన్ వెళ్ళి పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఇబ్బంది లేకుండా చూసుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ఇంకొక కార్డు తీస్తాను. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది, కానీ మీరు మాట జారదు ఎవరి మీద. మన బాగుంది కదా, అన్నీ మన బాగున్నాయని చెప్పి అనుకున్నప్పుడు ఒక్కోసారి ఎదురు దెబ్బలు తినాల్సి వస్తుంది. మాట జారదు, మాట జారేరా మీరు ఇబ్బందులు పడతారు. మాట జారకుండా చూసుకోండి. మీ పర్సనల్ లైఫ్, ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటాయి? ఏస్ ఆఫ్ కప్స్, ఎటువంటి ఇబ్బంది ఏముండదు. భార్యాభర్తల మధ్యలో ఎలాంటి అరమరికలు ఉండవు, హ్యాపీగా ఉంటారు. అయితే కొంత చుట్టుపక్కల బంధుమిత్రులు రాకపోకల మూలంగా కొంత ఒత్తిడికి గురవుతూ ఉంటారు. మీరు ఆడవాళ్ళు ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటంటే, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తది. సపోజ్ మీ ఫ్రెండ్ వాళ్ళు ఏదో ఊరు వెళ్తున్నారు, నాలుగు రోజులు ఉండరు, వాళ్ళ పిల్లలకి క్యారేజ్ ఇమ్మని, వాళ్ళ పిల్లల్ని చూడమని, ఇలాంటి అదనపు బాధ్యతలు ఏవైతే ఉంటాయో మీరు పెట్టుకోవద్దు. బంధువర్గం రీత్యా కానీ స్నేహితుల రీత్యా కానీ అదనపు బాధ్యతలు ఏవైతే ఉంటాయో పిల్లలకు సంబంధించి వాటికి సంబంధించి పెద్దవాళ్ళు ఎవరైనా మీ ఇంట్లో ఉంటారు, వాళ్ళ అమ్మగారు నాలుగు రోజులు అని చెప్పి మీ ఫ్రెండ్ ఊరు వెళ్ళారు అనుకోండి, ఆవిడ వెళ్ళిన వీడు సిక్ అయితే ఏబీపీ డౌన్ అయితే మీరు ఎక్కడ పరిగెడతారు హాస్పిటల్స్కి? అందువల్ల పేషెంట్ విషయంలో కానీ పిల్లల విషయంలో కానీ ఎలాంటి అదనపు బాధ్యతలు మీరు తీసుకోవద్దు. ఇది ఆడవాళ్ళకి ముఖ్యమైనటువంటి సూచన. ఆరోగ్యపరమైన చిక్కులు ఏమైనా ఉంటాయా? ఏం ఉండవు. టూ ఆఫ్ కప్స్, ఆరోగ్యపరమైన చిక్కులు ఏమి ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Three of cups. ముఖ్యమైన సంఘటన ఇది జరగదు, మామూలుగానే ఉంటుంది. ముఖ్యంగా మీకు మొత్తం ఈ రీడింగ్ తీసుకుంటే ఉద్యోగస్తులు బిజీ బిజీగా ఉంటారు. చుట్టుపక్కల వాళ్ళ ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. మీ మీద చూసుకుంటే కొంచెం మాటలనే వాళ్ళు ఉంటారు, ఇండైరెక్ట్గా ప్రెషర్ పెట్టే వాళ్ళు ఉంటారు. ఆడవాళ్ళకి సంబంధించి ఎలాంటి అదనపు బాధ్యతలు ఏది పెట్టుకోవద్దు మీరు. ఉద్యోగస్తులు బాగుంటుంది, ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఉండవు. ఒత్తిడి ఉంటుంది కానీ పర్వాలేదు. వ్యాపారస్తులు కూడా బాగుంటుంది కానీ మాట జారద్దు. మగవాళ్ళకి ఏదైనా ప్రత్యేక సూచన ఉందా? జస్టిస్. ఏ సూచన లేదు. మీ పని మీరు చేయండి. మీరు న్యాయంగా మీరు చేసిన పనిని మీరు చేసుకుని బాధ్యతలు నెరవేర్చండి. అదనపు బాధ్యతలు పెట్టుకోవద్దు. ఆడవాళ్ళకి ప్రత్యేక సూచన ఉందా? నైన్ ఆఫ్ కప్స్. ప్రత్యేక సూచన ఏది లేదు, మీరు బాగానే ఉంటారు. మీ సబ్జెక్టు మీరు అనవసరం లోడ్లు మీరు తీసుకున్నంత వరకు. పదో తారీఖు నుంచి మీకు చాలా బాగుంటుంది. పదో తారీఖు దాకా చిన్న చిన్న ఒత్తిళ్ళు ఉంటాయి. మొదటి వారం ఎలా ఉంటుంది జనరల్గా అందరికీ? Hanged man. రెండో వారం ఎలా ఉంటుంది? డెత్. డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. సన్. మూడో వారం ఎలా ఉంటుంది? Five of cups. నాలుగో వారం ఎలా ఉంటుంది? King of pentacles. మొదటి వారం బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటారు అందరూ కూడా, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. బిజినెస్ చేసే వాళ్ళు అనవసరం మాటలు మాట్లాడొద్దు, నోరు జారొద్దు. చాలా ఫైనాన్షియల్గా చాలా ప్రాఫిట్స్ బెనిఫిట్స్ ఉంటాయని చెప్పాను. అకస్మాత్ ధన లాభాలు ఉంటాయని చెప్పాను కదా. ఈ రెండో వారం మూడో వారం కనబడుతుంది. నాలుగో వారం అందరికీ బాగానే ఉంటుంది, ఎటువంటి ప్రత్యేకించి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. ఈ ఆడవాళ్ళకి సంబంధించి కూడా చెప్పాను నేను, అదనపు భారాలు ఏం పెట్టుకోవద్దు, ఎవరివి వేరే పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ భారం పెట్టుకోవద్దు అని చెప్పాను. అది కూడా మీకు రెండో వారం మూడో వారం ఎవరు అదనపు భారం మీరు పెట్టుకోవద్దు. ప్రశాంతంగా మీరు కాలం గడపండి, ఎలాంటి లోడు పెట్టుకోవద్దు. పరిహారం ఏం చేసుకోవాలి? నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకో కార్డు తీసుకుందాం. Four of cups. ఏ పరిహారం మీరు చేయలేరు, చేయాలనుకుంటే ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః దుర్గాదేవి మంత్రం జపం చేసుకోండి చాలు. అంతకంటే ప్రత్యేక పరిహారం అంటే ఏది అక్కర్లేదు. శుభం భూయాత్.